ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.
ప్రతి ఏటా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి నాడు వచ్చే రోజుని హోలీ పండుగగా జరుపుకుంటాం. సుఖము, దుఃఖం, సంతోషం, విచారం అన్నీ కలగలిసిన రంగులే ఈ హోలీ పండుగకు ప్రతీక. కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ ఒకే చోట చేరి రంగులు చల్లుకుంటూ ఆప్యాయంగా ఈ పండుగను జరుపుకుంటారు. అయితే ఇయాల్టి పల్లె పదాలు కార్యక్రమంలో భోరజ్ మండలం మాండగడ గ్రామానికి చెందిన ముక్కెర ఆశమ్మ బృందం పాడిన హోలీ పాటలు ఇప్పుడు విందాం.
నా పేరు ముక్కెర ఆశమ్మ, గ్రామం మాండగడ, భోరజ్ మండల్. నాతోని వాడేటోళ్ళు ముక్కెర రాధ, ఎల్మల అనసూయ, అర్ధంగి సంగీత, ముక్కెర లక్ష్మి. నేను వాడబోయేటి పాట చిక్కుడు పువ్వులు ఉయ్యనెల్లాయ. చిక్కుడు పువ్వులు ఉయ్యనేలాయ, చిక్కుడు పువ్వులు
చిక్కుడు పువ్వులు పుయ్యనేలాయ, చిక్కుడు పువ్వులు
చిక్కుడు పువ్వులు ఉయ్యనేలాయ, చిక్కుడు పువ్వులు
చిక్కుడు పువ్వులు పుయ్యనేలాయ, చిక్కుడు పువ్వులు.
శివునికి తాలువాలు పయ్యనేలాయ, శివునికి తాలువాలు
శివునికి తలువాలు పొయ్యనేలాయ, శివునికి తలువాలు
శివునికి తాలువాలు పొయ్యనేలాయ, శివునికి తాలువాలు
శివునికి తలువాలు పొయ్యనేలాయ, శివునికి తలువాలు.
కాకెరా పువ్వులు ఉయ్యనేలాయ, కాకెరా పువ్వులు
కాకెరా పువ్వులు పొయ్యనేలాయ, కాకెరా పువ్వులు
కాకెరా పువ్వులు ఉయ్యనేలాయ, కాకెరా పువ్వులు
కాకెరా పువ్వులు ఉయ్యనేలాయ, కాకెరా పువ్వులు.
కామునికి తాలువాలు పోసినేలాయ, కామునికి తాలువాలు
కామునికి తలువాలు పొయ్యనేలాయ, కామునికి తలువాలు
కామునికి తాలువాలు పోయనేలాయ, కామునికి తాలువాలు
కామునికి తలువాలు పొయ్యనేలాయ, కామునికి తలువాలు.
బీరాయి పువ్వులు ఉయ్యనేలాయ, బీరాయి పువ్వులు
బిరాయి పువ్వులు పొయ్యనేలాయ, బిరాయి పువ్వులు
బీరాయి పువ్వులు ఉయ్యనేలాయ, బీరాయి పువ్వులు
బిరాయి పువ్వులు పొయ్యనేలాయ, బిరాయి పువ్వులు
బీరాయి పువ్వులు ఉయ్యనేలయా బిరాయి పువ్వులు
బిరాయి పువ్వులు ఉయ్యనెల్లయా బిరాయి పువ్వులు.
భీమునికి తాలువాలు పొయ్యనేలయా భీమునికి తాలువాలు
భీమునికి తలువాలు పొయ్యనెల్లయా భీమునికి తలువాలు.
భీమునికి తాలువాలు పొయ్యనేలయా భీమునికి తాలువాలు
భీమునికి తలువాలు పొయ్యనెల్లయా భీమునికి తలువాలు.
కొడిశాయి పువ్వులు ఉయ్యనేలయా కొడిశాయి పువ్వులు
కొడిశాయి పువ్వులు పుయ్యనెల్లయా కొడిశాయి పువ్వులు.
కొడిశాయి పువ్వులు ఉయ్యనేలయా కొడిశాయి పువ్వులు
కొడిశాయి పువ్వులు పుయ్యనెల్లయా కొడిశాయి పువ్వులు.
భీమునికి తాలువాలు పొయ్యనేలయా భీమునికి తాలువాలు
భీమునికి తలువాలు పొయ్యనెల్లయా భీమునికి తలువాలు.
భీమునికి తాలువాలు పొయ్యనేలయా భీమునికి తాలువాలు
భీమునికి తలువాలు పొయ్యనెల్లయా భీమునికి తలువాలు.
మందారం పువ్వులు ఉయ్యనేలయా మందారం పువ్వులు
మందార పువ్వులు పుయ్యనెల్లయా మందార పువ్వులు.
మందారం పువ్వులు ఉయ్యనేలయా మందారం పువ్వులు
మందార పువ్వులు పుయ్యనెల్లయా మందార పువ్వులు.
కాకెర పువ్వులు ఉయ్యనేలయా కాకెర పువ్వులు
కాకెర పువ్వులు పుయ్యనెల్లయా కాకెర పువ్వులు.
కాకెర పువ్వులు ఉయ్యనేలయా కాకెర పువ్వులు
కాకెర పువ్వులు పుయ్యనెల్లయా కాకెర పువ్వులు.
కామునికి తాలువాలు పొయ్యనేలయా కామునికి తాలువాలు
కామునికి తలువాలు పొయ్యనెల్లయా కామునికి తలువాలు.
కామునికి తాలువాలు పైలనేలయా కామునికి తాలువాలు
కామునికి తలువాలు పొయ్యనెల్లయా కామునికి తలువాలు.
కొడిశాయి పువ్వులు ఉయ్యనేలయా కొడిశాయి పువ్వులు
కొడిశాయి పువ్వులు పుయ్యనెల్లయా కొడిశాయి పువ్వులు.
కొడిశాయి పువ్వులు ఉయ్యనేలయా కొడిశాయి పువ్వులు
కొడిశాయి పువ్వులు పుయ్యనెల్లయా కొడిశాయి పువ్వులు.
భీమునికి తాలువాలు పొయ్యనేలయా భీమునికి తాలువాలు
భీమునికి తలువాలు పొయ్యనెల్లయా భీమునికి తలువాలు.
భీమునికి తాలువాలు పొయ్యనేలాయా భీమునికి తాలువాలు.
భీమునికి తలువాలు పొయ్యనెల్లయా భీమునికి తలువాలు.
బంతి పువ్వులు ఉయ్యనేలాయా బంతి పువ్వులు.
బంతి పువ్వులు పుయ్యనెల్లయా బంతి పువ్వులు.
బంతి పువ్వులు ఉయ్యనేలాయా బంతి పువ్వులు.
బంతి పువ్వులు పుయ్యనెల్లయా బంతి పువ్వులు.
కాముడు పున్నకు ఉయ్యనేలాయా కాముడు పున్నకు.
కాముడు పున్నకు పుయ్యనెల్లయా కాముడు పున్నకు.
కాముడు పూనకు ఉయ్యనేలాయా కాముడు పూనకు.
కాముడు పున్నకు పుయ్యనెల్లయా కాముడు పున్నకు.
భీమునికి తలువాలు పయనేలాయా భీమునికి తలువాలు.
భీమునికి తలువలు పొయ్యనెల్లయా భీమునికి తలువలు.
భీమునికి తలువాలు పయనేలాయా భీమునికి తలువాలు.
భీమునికి తలువలు పొయ్యనెల్లయా భీమునికి తలువలు.
తాంగెడ ఊవులు ఉయ్యనేలాయా తాంగెడ ఊవులు.
తాంగెడ పువ్వులు పుయ్యనెల్లయా తాంగెడ పువ్వులు.
కామునికి తాలువాలు పయనేలాయా కామునికి తాలువాలు.
కామునికి తలువలు పొయ్యనెల్లయా కామునికి తలువలు.
అయినా ఆమెని ప్రేమిస్తాడు. బామ నీకోసం అత్తే నేను గాలికి గవరైతి నిద్రకు మోసపోయితిని. అల్లి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
అల్లి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
వల్లి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
అల్లి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బామ నీ కోసమత్తే గాలికి గవరాయ నిదురకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామ నీ కోసమత్తే గాలికి గవరాయ నిదురకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
కొడిస పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
కొడిశ పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
కొడిశ పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
కొడిశ పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బామాని కోసమత్తే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామాని కోసమత్తే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
మల్లె పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
మల్లె పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
మల్లె పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
మల్లె పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బామాని కోసమత్తే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామాని కోసమత్తే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బంతి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బంతి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బంతి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బంతి పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బామాని కోసమత్తే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామాని కోసమత్తే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
మందారం పూల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
మందార పూల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
మందారం పూల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
మందార పూల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బామాని కోసమతే గాలికి గవరాయని దురాకే మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామాని కోసమతే గాలికి గవరాయని దురాకే మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
కాకెర పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
కాకెర పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
కాకెర పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
కాకెర పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి
నాడే. బామాని కోసమతే గాలికి గవరాయని దురాకే మోసపాయ.
గామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామాని కోసమతే గాలికి గవరాయని దురాకే మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
తంగ్యాడి ఊల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
తంగెడ పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
తంగ్యాడి ఊల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
తంగెడ పువ్వుల దండ ఏరు మీదల్లి నాడే గోరు మీదల్లి నాడే.
బామాని కోసమతే గాలికి గవరాయని దురాకు మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
బామాని కోసమతే గాలికి గవరాయని దురాకే మోసపాయ.
బామాని కోసమస్తే గాలికి గవరాయ నిదురాకే మోసపాయ.
ఇగో మిద్దె కడతాడు అతడు. అతని పేరు బుద్ధుడు సాయన్న. అన్ని పనులు చేస్తాడు అతడు. అతడు అన్ని కడతాడు, చేన్లు చేస్తాడు, అంగీలు తొడుగుతాడు, దోతులు కడతాడు. బుద్ధుడు సాయన్న. మిద్దె కట్టినాడే వరులో బాలుడు సాయన్న, వరులో బాలుడు సాయన్న, వరులో.
మిద్దె కట్టినాడే వరులో బాలుడు సాయన్న, వరులో బాలుడు సాయన్న, వలలో.
వరులో మిద్దె కట్టినాడే వరులో బాలుడు సాయన్న, వరులో బాలుడు సాయన్న, వరులో.
మిద్దె కట్టినాడే వరులో బాలుడు సాయన్న, వలలో సాయన్న వలలో.
లో మిద మీదాలిందే వరులో ముద్దవారి సిలుక వరులో ముద్దవారి సిలుక వరులో.
మిద్దె మీదాలిందే వలలో ముద్దవారి చిలుక వలలో ముద్దవారి చిలుక వలలో.
లో మిద మీదాలిందే వరులో ముద్దవారి చిలుక వరులో ముద్దవారి చిలుక వరులో.
మిద్దె మీదాలిందే వలలో ముద్దవారి చిలుక వలలో ముద్దవారి చిలుక వలలో.
లో సెన్ను వేసినాడే వరులో సెన్నుడు సాయన్న వరులో సెన్నుడు సాయన్న వరులో.
చేను వేసినాడే వలలో సెన్నుడు సాయన్న వలలో సెన్నుడు సాయన్న వలలో.
లో సేను వేసినాడే వరులో సెన్నుడు సాయన్న వరులో సెన్నుడు సాయన్న వరులో.
చేను వేసినాడే వలలో సెన్నుడు సాయన్న వలలో సెన్నుడు సాయన్న వలలో.
లో శను మీద లిందే వరులో శనిగ వారి చిలుక వరులో శనిగ వారి చిలుక వరులో.
శను మీదాలిందే వలలో శనిగవారి చిలుక వలలో శనిగవారి చిలుక వలలో.
లో శని మీద లిందే వరులో శనిగ వారి చిలుక వరులో శనిగ వారి చిలుక వరులో.
శను మీదాలిందే వలలో శనిగవారి చిలుక వలలో శనిగవారి చిలుక వలలో.
లో శని మీద లిందే వరులో శనిగ వారి చిలుక వరులో శనిగ వారి చిలుక వరులో.
శను మీదాలిందే వలలో శనిగవారి చిలుక వలలో శనిగవారి చిలుక వలలో.
లో వంగి దొడిగినాడే వరులో సెన్నుడు సాయన్న వరులో సెన్నుడు సాయన్న వరులో.
అంగిదొడిగినాడే వలలో చెన్నుడు సాయన్న వలలో చెన్నుడు సాయన్న వలలో.
లో వంగి దొడిగినాడే వరులో సెన్నుడు సాయన్న వరులో సెన్నుడు సాయన్న వరులో.
అంగిదొడిగినాడే వలలో చెన్నుడు సాయన్న వలలో చెన్నుడు సాయన్న వలలో.
లో వంగి మీద లిందే వరులో వంశవారి చిలుక వరులో వంశవారి చిలుక వరులో.
వంగి మీదాలిందే వలలో వంశవారి చిలుక వలలో వంశవారి చిలుక వలలో.
లో వంగి మీద లిందే వరులో వంశవారి చిలుక వరులో వంశవారి చిలుక వరులో.
వంగి మీదాలిందే వలలో వంశవారి చిలుక వలలో వంశవారి చిలుక వలలో.
లో వంగి మీద లిందే వరులో వంశవారి చిలుక వరులో వంశవారి చిలుక వరులో.
వంగి మీదాలిందే వలలో వంశవారి చిలుక వలలో వంశవారి చిలుక వలలో.
లో వంగి మీద లిందే వరులో వంశవారి చిలుక వరులో వంశవారి చిలుక వరులో.
వంగి మీదాలిందే వలలో వంశవారి చిలుక వలలో వంశవారి చిలుక.
వలలో.
లో దోతి గట్టినాడే వరులో దొర సాయన్న వరులో దొర సాయన్న వరులో.
దోతి గట్టినాడే వరలో దోర సాయన్న వరలో దోర సాయన్న వరలో.
లో దోతి గట్టినాడే వరులో దొర సాయన్న వరులో దొర సాయన్న వరులో.
దోతి గట్టినాడే వరలో దోర సాయన్న వరలో దోర సాయన్న వరలో.
లో దోతి మీద అలిందే వరులో దోసవారి చిలుక వరులో దోసవారి చిలుక వరులో.
దోతి మీదాలిందే వరలో దోసవారి చిలుక వరలో దోసవారి చిలుక వరలో.
లో దోతి మీద అలిందే వరులో దోసవారి చిలుక వరులో దోసవారి చిలుక వరులో.
దోతి మీదాలిందే వరలో దోసవారి చిలుక వరలో దోసవారి చిలుక వరలో.
లో మిద్దె గట్టినాడే వరులో బుద్ధుడు సాయన్న వరులో బుద్ధుడు సాయన్న వరులో.
మిద్దె గట్టినాడే వరలో బుద్ధుడు సాయన్న వరలో బుద్ధుడు సాయన్న వరలో.
లో మిద్దె గట్టినాడే వరులో బుద్ధుడు సాయన్న వరులో బుద్ధుడు సాయన్న వరులో.
మిద్దె గట్టినాడే వరలో ముద్దుడు సాయన్న వరలో ముద్దుడు సాయన్న వరలో.
లో మిద్దె మీదాలిందే వరులో ముద్దవారి చిలుక వరులో ముద్దవారి చిలుక వరులో.
మిద్దె మీదాలిందే వరలో ముద్దవారి చిలుక వరలో ముద్దవారి చిలుక వరలో.
లో మిద్దె మీదాలిందే వరులో ముద్దవారి చిలుక వరులో ముద్దవారి చిలుక వరులో.
మిద్దె మీదాలిందే వరలో ముద్దవారి చిలుక వరలో ముద్దవారి చిలుక వరలో.
లో మేడె గట్టినాడే వరులో బుద్ధుడు సాయన్న వరులో ముద్దుడు సాయన్న వరులో.
మేడగట్టినాడే వరలో బుద్ధుడు సాయన్న వరలో బుద్ధుడు సాయన్న వరలో.
లో మేడె గట్టినాడే వరులో బుద్ధుడు సాయన్న వరులో బుద్ధుడు సాయన్న వరులో.
మేడగట్టినాడే వరలో బుద్ధుడు సాయన్న వరలో బుద్ధుడు సాయన్న వరలో.
లో మెడ మీదాలిందే వరులో ముద్దవారి చిలుక వరులో ముద్దవారి చిలుక వరులో. మెడ
మెడ మీదాలిందే వరలో ముద్దవారి చిలుక వరలో ముద్దవారి చిలుక వరలో.
లో మెడ మీదాలిందే వరులో ముద్దవారి చిలుక వరులో ముద్దవారి చిలుక వరులో.
మెడ మీదాలిందే వరలో ముద్దవారి చిలుక వరలో ముద్దవారి చిలుక వరలో.
అతడు ఆమెని ప్రేమించుతాడు. అంటే ఆమె మీది అన్ని ఇస్రేలు సగభాగం నాకు నువ్వు అయినప్పుడు నువ్వు కూడా నాకు సగభాగం కావాలని అతడు అంటాడు ప్రేమికుడు. నీ ఏలు మీది ఉంగురాము సేరు సాగమే బట్టి కాడి రామక్క, సేరు సాగమే బట్టి కాడి రామక్క.
ఏలు మీది ఉంగురాము చేరు సాగమే బట్టి కాడి రామక్క, చేరు సాగమే బట్టి కాడి రామక్క.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లారా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లరా దానదారి సాయన్న.
నీ సేతు గాడీలు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నీ చేతి గాజులు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నీ సేతు గాడీలు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నీ చేతి గాజులు చేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, చేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లారా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లారా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లరా దానదారి సాయన్న.
నీ సేతు గాజులు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నీ చేతి గాజులు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నీ సేతు గాజులు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నీ చేతి గాజులు సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ, సేరు సాగమే బట్టి కాడి గంగమ్మ.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లారా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న, నే నల్లరా దానదారి.
సాయన్న.
నీ కాలు గజ్జాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ కాలు గజ్జాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ కాలు గజ్జాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ కాలు గజ్జాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నీ సౌల కమ్మాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ సౌల కమ్మాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ సౌల కమ్మాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ చెవుల కమ్మాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నే నల్లరా దానదారి సాయన్న.
నీ పక్క పుల్లాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ పక్క పుల్లాలు చేరు సాగమే బట్టికాడి గంగమ్మ చేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ పక్క పుల్లాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ పక్క పుల్లాలు చేరు సాగమే బట్టికాడి గంగమ్మ చేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ పక్క పుల్లాలు సేరు సాగమే బట్టికాడి గంగమ్మ సేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నీ పక్క పుల్లాలు చేరు సాగమే బట్టికాడి గంగమ్మ చేరు సాగమే బట్టికాడి గంగమ్మ.
నే నల్లా నే నల్లా నే నల్లరా దానదారి సాయన్న నేనల్లారా, దానదారి సాయన్న
నేనల్లా నేనల్లా నేనల్లారా, దానదారి సాయన్న నేనల్లారా, దానదారి సాయన్న.
నేనల్లా నేనల్లా నేనల్లరా, దానదారి సాయన్న నేనల్లారా, దానదారి సాయన్న
నేనల్లా నేనల్లా నేనల్లారా, దానదారి సాయన్న నేనల్లారా, దానదారి సాయన్న.
నేనల్లా నేనల్లా నేనల్లరా, దానదారి సాయన్న నేనల్లారా, దానదారి సాయన్న
నేనల్లా నేనల్లా నేనల్లారా, దానదారి సాయన్న నేనల్లారా, దానదారి సాయన్న.
పల్లె పదాలు కార్యక్రమంలో ఇప్పటి వరకు భోరజ్ మండలం మాండగడ గ్రామానికి చెందిన ముక్కెర ఆశమ్మ బృందం పాడిన హోలీ పాటలు విన్నారు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.